కార్తీక పురాణం రెండవ అధ్యాయము. కార్తీక సోమవార వ్రత మహత్యము. మరల వశిష్ఠుడు జనకునితో ఇట్లన్నాడు. రాజేంద్ర, ఒకసారి విన్నచో మనోవాక్కాయ కర్మములైన పాపములను హరించెడి కార్తీక మహాత్మ్యమును ఇంకను చెప్పుచున్నాను వినుము. కార్తీక మాసములో సోమశేఖరుని ప్రీతి కొరకు సోమవార వ్రతము నాచరించి వాడు కైలాసమునకు చేరును. కార్తీక సోమవారము నాడు స్నాన దాన జపాదులు ఏవి చేసినను వేయి అశ్వమేధయాగముల ఫలము ఇచ్చును. ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, అయాచిత భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును సమానమైన ఫలములిచ్చునని పెద్దలు చెప్పారు. ఉపవాసము చేయు శక్తి గలవారు ఉపవసించిన మంచిది. అందుకు శక్తి చాలని వారు నక్తము చేయవలెను. అందుకు గూడ శక్తి లేనిచో చాయి నక్తము చేయవలెను. అదియు చేయలేనిచో బ్రాహ్మణులను పంక్తిలో కూర్చుండబెట్టుకొని వారితో పగలే భుజించవచ్చును. ఇందులో ఏ ఒకటి కూడా ఆచరింపని వారు కుంభీపాకమనే నరకములోను రౌరవ నరకములోను ఎనిమిది యుగాలు బాధపడుదురు. కార్తీక సోమవారం నాడు వితంతువైనను ఉపవాసము చేసినచో శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఆనాడు నక్షత్రాలు వచ్చువరకు ఉపవాసముండి తరువాత భుజించినచో నిప్పులలో పడిన పత్తివలె వారి పాపములన్నీయు నశించును. కార్తీక సోమవారము నాడు భక్తితో శివునకు అభిషేకార్చనలు చేసి నక్తము చేసినచో అతడు శివప్రీతికి పాత్రుడగును. శునకమునకు కుక్క శివలోక ప్రాప్తి. ఇందుకు ఉదాహరణముగా ఒక ఇతిహాసమున్నది. అది విన్నవారిని చెప్పిన వారిని గూడా పాపములను పోగొట్టును. కాశ్మీర దేశములో ఒక పురోహితుడు ఉన్నాడు. ఆయన కొక కూతురుండెను. ఆమె మంచి రూపవతి, యౌవనవతి. ఆమె చక్కగా అలంకరించుకొని మంచి మాటకారియు వ్యభిచారిణి అయిన ఉండెను. ఆమె భర్త సౌరాష్ట్ర దేశస్థుడు, పేరు మిత్రశర్మ. అతడు వేదవేదాంగములు చదివిన పండితుడు, సద్గతుడు. అతనిని ఈమె నిత్యము కొట్టుచుండేది. పాపమతడు గృహస్థ ధర్మమునకు కట్టుబడి ఆమెను విడిచి పోలేకుండా. మిత్రశర్మ భార్య పేరు కర్కశ. పురుషులతో రమించుట యందు ఇష్టము గల కర్కశ ఒకనాడు తన మిండగాని ప్రోత్సాహముతో, తన మీద అనురాగముతో తన ప్రక్కనే పండుకొని నిద్రించుచున్న భర్తను రాతితో తల పగులగొట్టి చంపివేసింది. అతనిని మోసుకొని పోయి ఒక పాడు నూతిలో పారవేసి చేతులు దులుపుకున్నది. ఇంక ఆమె అడ్డులేక పోయింది.
పరస్త్రీ లాలసులైన నీచ పురుషులతో వాడు వీడు అని విచక్షణ లేక స్వేచ్ఛగా వ్యభిచరించుచుండెను. అంతేకాక పతివ్రతలైన స్త్రీలకు కూడా దుర్బుద్ధి చేసి వారిని పురుషులతో కలుపుచు ధనము సంపాదించుచుండేది. ఏకపత్నీవ్రతుడైనా గూడా తన మాయమాటలతోనూ అందచందములతోనూ ఆకర్షించి వారితో రమించుచుండేది. అతిథి సత్కారములు లేవు, విష్ణు పూజలు అసలు లేవు. కేవలము కామ పరతంత్రురాలై విచ్చలవిడిగా తిరుగుచుండెను. యౌవనమున కాలముండును. ముసలితనమును దాపురించి వ్యభిచార దోషము వలన దేహమంతా వ్రణములు వేసినవి. దానికి పురుగు పట్టినది, దుర్వాసన వచ్చినది. అంతవరకు ఇంటికి వచ్చిన జార పురుషులందరూ ఆమెను ఏవగించుకొనిరి. ఆ మహావ్యాధితో ఆమె దిక్కులేని చావు చచ్చింది. యమకింకరులు ఆమెను తీసుకుపోయి యముని ఎదుట నిలబెట్టెను. యముడు కోపముతో దీనిని కాలిన ఇనుప స్తంభమునకు అంటగట్టుడని ఆజ్ఞాపించాడు. కింకరురాలు కాలిన ఇనుప స్తంభమును కౌగిలించుకొనుమని కౌగిలించుకున్న ఈమెను యమదండముతో మేదుచు ఆమె చేసిన పాపములను చెప్పుచు కుంభీపాక నరకమునందు వేసి బాధించిరి. తరువాత కాళ్ళు పట్టుకొని పెద్ద రాతి మీద బట్టలు ఉతికినట్లు ఉతికారు. వేడి వేడి రక్తమును త్రాగించారు. సీసమును కాచి చెవులలో పోశారు. యముని ఆజ్ఞచేత ఆమెను వారట్లు చాలాకాలము బాధించారు. కర్కశ చేసిన ఘోర పాపముల వలన ఆమె తల్లిదండ్రులు, బంధువులు అందరును ఆ నరకములో పడి అనేక బాధలను అనుభవించారు. కర్కశ ఇట్లు చాలా కాలము బాధలను అనుభవించిన తరువాత భూమి మీద పదిహేను మార్లు కుక్కగా పుట్టినది. కళింగ దేశమునందలి శివబ్రాహ్మణుని ఇంటిలో పదిహేనవసారి కుక్కగా జన్మించి అందరును ఛీ కొట్టుచుండగా ఇంటింట తిరుగుచుండెను. ఒక కార్తీక సోమవారము నాడు బ్రాహ్మణుని ఇంటిలో అందరును ఉపవాసముండిరి. శివపూజ చేసి నక్షత్ర దర్శనమైన తరువాత నివేదన చేసి ఆ బ్రాహ్మణుడు భూతతృప్తిపై బలి తెచ్చి బయట నుంచెను. ఆ కుక్కగా జన్మించిన కర్కశకు ఆనాడు అన్నము దొరకక ఉపవాసము చేసి బ్రాహ్మణుడు శివునికి నివేదించి బలిగా పెట్టిన అన్నమును భుజించింది. దానితో దానికి పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అది నన్ను రక్షింపుమని పదే పదే అడిగింది. బ్రాహ్మణుడు అది విని పరమాశ్చర్యము నొంది మా ఇంటిలో నుండి ఏమి పాపము చేసినావు, రక్షింపుమని అడుగుచున్నావేమి అని అడిగెను. అప్పుడు కుక్క ఆ బ్రాహ్మణోత్తమా, పూర్వం ఒకప్పుడు నేను బ్రాహ్మణ స్త్రీని. యౌవన గర్వముతో కులతనై వర్ణసంకరము చేసి అడ్డుగా ఉన్నాడని నా భర్తను గూడా చంపి పాపాత్మురాలను. ఇంకను చాలా పాపములు చేసి చాలా కాలమును యవ్వనములోను నరకబాధలను అనుభవించి భూమి మీద కుక్కగా పదిహేను మార్లు జన్మించాను. ఇది పదిహేనవ జన్మ. ఇప్పుడు నాకిట్లు పునఃస్మృతి కలుగుటకు కారణము చెప్పుము అని అడిగింది. ఆ విప్రుడు దివ్యదృష్టితో చూచి కార్తీక సోమవారము నాడు ఉపవాసమున్నావు, నక్తము చేసి బల్యాన్నము భుజించినావు. అదే నీ పూర్వస్మృతికి కారణమైంది అనగా విని ఆ కుక్క ఓ విప్రోత్తమా! నీచమైన కుక్క జన్మ ఎత్తిన నన్ను దయతో రక్షింపు మని ప్రార్థింపగా విప్రుడు కరుణ గలవాడై ఒక కార్తీక సోమవార వ్రత ఫలమును దానికి ధారపోశాడు. ఆ మహిమచేత కుక్క తన దేహమును విడిచి దివ్య స్త్రీ రూపము ధరించి తన పితరులతో సహా కైలాసమునకు పోయి పార్వతి వలె శివునితో ఆనందించింది. అందుచేత అందరును కార్తీక సోమవారపు వ్రతము చేయాలి. అట్లు భక్తితో చేసిన వారికి మోక్షము లభించును. ఓ జనక మహారాజా, నీవు కూడా కార్తీక సోమవారం వ్రతము చేసి సత్ఫలితము పొందుము అని వశిష్ఠుడు జనకునికి చెప్పాడు. ఇది రెండవ అధ్యాయము సంపూర్ణం.